ఆడ కూడా తీసినారు లెక్క.
యాడ ఆడ పగిలేడు చేసినారు.
సాదుకొండ అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లి, కొటాల, బండిరేవు, గురవాన్లపల్లి, గోపిదిన్నె ఈ గ్రామాల పరిధిలోని సాదుకొండ. సాదుకొండలో పదమూడు వందల సంవత్సరాల క్రితం మలిచోళ రాజులు ఆలయం నిర్మించారు. శ్రీ సాంబశివుడు అక్కడ వెలిసేవారు. తర్వాత ఇప్పుడు మనము ఇక్కడ ఇది కోట. ఈ కోటలో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నారు. ఇందులో భాగంగా శ్రమదాన కార్యక్రమం. ఈ కోటను రాజులు పరిపాలించి సాదుకొండలో స్వామివారిని పూజించి ఉత్సవాలు చేసేవారు. సాదుకొండలోని సాంబశివుడు ఓ రాజు మల్లయ్య కొండకు తీసుకొని వెళ్ళిపోయాడు. ఇప్పుడు అక్కడ బీడుగా ఉంది. నందీశ్వరుల స్వామివారు ఒకరే ఉన్నారు. నవంబర్ ఐదున కార్తీక పౌర్ణమి రోజున తిరిగి సాంబశివ శివలింగం ప్రతిష్ఠ కానుంది.
కాదు బా, ఏడా నీళ్ళు.
తిరిగి సాంబశివుడు సాదుకొండలో చేరనున్నారు. అదే సందర్భంగా ఇదే సందర్భంగా మన కొటాల మంజునాథ స్వామి, శ్రీలత దంపతులు, కుటుంబీకులు, ఐదారు గ్రామాల ప్రజలు, దాతలు ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆలయానికి పూర్వవైభవం రానుంది.